అన్నా, నీకు ఒక సీక్రెట్ ఫోటో చూపించాలన్నా.
అవునన్నా, మ్యాటర్ చాలా డేంజర్గా ఉందన్నా.
రేయ్, విషయం ఏంటో నాన్చకుండా చెప్పండ్రా.
ఇదిగో అన్న చెల్లెమ్మ ఫోటో.
ఇందులో డేంజర్ ఏముందిరా?
ఎందుకు లేదన్నా, బాగా చూడు, చెల్లెమ్మ ఏడుస్తుంటే పడలే.
రేయ్, ఫోటో అన్నాక ఎలా తీస్తే అలా పడుతుందిరా.
లేదన్నా, ఈ ఫోటో అట్లా పడలే. చెల్లెమ్మ నార్మల్గా ఉన్నప్పుడు తీసిన ఫోటో, కానీ ఫోటోలో చెల్లెమ్మ ఏడుస్తున్నట్లు పడింది.
ఏంట్రా మీరనేది?
అవునన్నా, అమ్మతోడు ఈ ఫోటో తీసినప్పటి నుండి నాకైతే నిద్ర పట్టలేదన్నా.
మనమైతే మంచి మంచి తోపుల్ని గజగజ వణికిచ్చామన్నా, కానీ చెల్లెమ్మని చూస్తే జీవితంలో మొట్టమొదటిసారి చెమటలు పడుతున్నాయన్నా.
అన్నా, చెల్లెమ్మకి ఏదో గాలి సోకినట్టుందన్నా.
అవునరా, నాకు కూడా అదే డౌట్ వస్తుంది. బాబా దగ్గరికి వెళ్ళి విషయం ఏందో తెలుసుకుందాం పదండ్రా.
అన్నయ్యలు ఎక్కడికి వెళ్తున్నారు?
అది షాపింగ్ వెళ్తున్నాం అమ్మా.
ఏం కొందామని?
బట్టలు కొనడానికమ్మా.
బట్టలు కొనడం అంత అర్జెంటే ఉంది కానీ నేను పని చెప్తాను, చేస్తారా?
ఎందుకు చేయమమ్మా, నువ్వు ఎలా చెప్తే అలా చేసేస్తాం.
నన్ను బాగానే అర్థం చేసుకున్నారే.
లేదంటే చస్తాంగా.
సరే, వెళ్ళి మీ బావం తీసుకురండి.
వాడెవడు?
సంజన కాబోయే మొగుడ్రా మర్యాదిచ్చి మాట్లాడండి.
అలాగేనమ్మా.
వస్తామమ్మా.
అస్సలం వాలేకుమ్ అస్సలం వాలేకుమ్ వరహమతుల్లాహి యా అల్లాహ్.
నమస్తే బాబా
నమస్తే బాబా
వాలేకుమ్ అస్సలాం భద్రం భాయ్.
నమస్తే బాబా.
భద్రం భాయ్, మీరు ఇలా వచ్చారేంటి?
మీతో చిన్న పని పడింది బాబా.
బయటియే భాయ్. నాతో మీకు పనేంటి భద్రం భాయ్?
మా చెల్లెలు కొన్ని రోజుల నుంచి వింతగా ప్రవర్తిస్తుంది బాబా. ఇదిగో బాబా మా చెల్లెమ్మ ఫోటో. నవ్వుతున్నప్పుడు తీస్తే ఏడుస్తున్నట్టు పడింది. ఎందుకలా పడిందో అర్థం కావట్లేదు బాబా.
మా అందరినీ కుక్కల్ని కొట్టినట్టు కొట్టింది. ప్రతి క్షణం చలి జ్వరం వచ్చిన వాళ్ళ వణుకుతూ భయంతో బతుకుతున్నాం బాబా.
భద్రం భాయ్, మీ చెల్లెల్ని ఏదో ఆత్మ ఆవహించింది.
హా?
ఈ అమావాస్య దాటేదాకా మీ చెల్లెల్ని జాగ్రత్తగా కాపాడుకోండి. తనలో ఉన్న ఆత్మ ఏది చెబితే అది వినండి, ఏం చేయమంటే అది చెయ్యండి. లేదంటే మీ చెల్లెలు ప్రాణానికే ప్రమాదం టైం చూసుకొని నేను వస్తాను, మీరేం కంగారు పడకండి. ఈ నిమ్మకాయలు తల కింద పెట్టుకుని పడుకోండి.
అలాగే బాబా, వస్తాం బాబా.
ఖుదా
వెళ్ళొస్తాం బాబా.
వెళ్తాం బాబా.
బాబా నాకు కూడా ఓ నిమ్మకాయ ఇయ్యవా?
ఉమ్.